అటు చూడు.
Hi friends, welcome to Padduskitchen.
అటు చూడు బే.
Padduskitchen.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ముందు బాండీ పెట్టాలి. బాండీ అంటే గిన్నె అంటారు దీన్ని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
స్టీల్ గిన్నె, మామూలు గిన్నె కూడా కాదు.
తర్వాత కత్తెర ఇలాగ 2 సార్లు తిప్పిన తర్వాత,
అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
ప్యాకెట్ కట్ చేసి తిప్పకుండా కట్ చేస్తే పనికిరాదు.
పాలు పోకుండా కట్ చేయి. అన్ప్రొఫెషనల్ గ్యాంగ్, నీళ్ళు పోయడం మర్చిపోయిండు మావాడు.
ఇప్పుడు ఎన్ని పాలలో ఎన్ని పోసుకోవాలి?
ఎన్ని పాలు నువ్వు ఎన్ని తెచ్చినావు మాకేం తెలుస్తుంది.
ఎన్ని పాలలో పోసుకోవాలి?
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
జస్ట్ ఇలాగ తింపి గ్లాస్ తీసుకొని వాటర్ తీసుకోవాలి కొంచెం, ఈ డ్రింకింగ్ వాటర్ ఇది తీసుకొని ఇలాగ స్టైల్ ఇలా చుట్టూ పోయాలన్నమాట. ఇలా పోస్తున్నప్పుడు ఏంటంటే అట్లా నురగలు రావాలి, ఇట్లా బుడగలు వస్తాయంటే ఏంటంటే పాలు చిక్కదనం బయటకు వస్తున్నట్టు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పాలు చిక్కదనం బయటకు వస్తున్నట్టు. గ్లాస్ అలా పెట్టి ఇలా స్టైల్ తీసి ఓపెన్ చేయాలి.
ఇంతకీ ఏం చాయ్ పత్తా వాడుతున్నావు?
మేము వాడుతున్నది తెలంగాణ స్పెషల్ నీలోఫర్ కెఫే.
అబ్బో, వెరీ స్పెషల్.
1, 2, 3, 4, 5.
అమ్మో, వీడి వేషాలు.
మా చిన్న కప్పు కదా, 5 పడతాయి. తర్వాత మళ్ళీ మూతని ఇలా తీసి ఇలా స్టైల్గా పెట్టాలి. నెక్స్ట్ ఇందులో పంచదార వేసుకోవాలి.
నీలోఫర్ కంపెనీయా?
ఇది DMart company.
DMart middle class company అనమాట. అయితే
2. మేము ముగ్గురే ఉన్నాం, నేను, వీడియో తీస్తున్నవాడు, తర్వాత మా అమ్మ.
Padduskitchen madam.
Padduskitchen MD.
MD.
ఒక స్పూన్ తీసుకొని ఇలాగా టీ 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 tea tea అనే మ్యూజిక్ మనం యాడ్ చేస్తాం అనుకో ఎడిటింగ్లా.
ఎడిటింగ్ మీద మంచి నమ్మకం వచ్చింది మామ నీకు.
మంచి ఇలా పెట్టుకొని అప్పుడు ఇక ఫుల్ పెట్టాలి. ఇక మంట ఇట్లా మసులుతూ ఉంటే వాసన
మంట గంట పెడితే మాడిపోతుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇప్పుడు అది ఇట్లా మస్లి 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 బుడగలు వస్తాయి మళ్ళీ బయటికి.
మళ్ళీ బాగా మరగబెట్టి
బుడిగలు రావు నాకు నురుగా వస్తుంది.
తర్వాత నీరసం వస్తుంది. మామ నీ గిన్నెలో మొలకలు వచ్చినాయి మామ.
కాదు, పండగ చేసుకోద్దా అట్లా చెప్పొద్దు మామో. గిన్నెల మొలకలు వచ్చేస్తాయి, నురుగలు వచ్చేస్తాయి.
ఏంది మామ ఊత్తా అన్న?
టీ పొంగేటప్పుడు గిన్నెలో ఉన్న పాలను ఊతారు అందరూ, అది తప్పు. కింద ఉన్న మంటను ఊదాలి.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.
టీ లాగా చక్కగా మరగాలి.
మరిగితే కానీ మీకు ఇలా ఆ చాపతిలో ఉన్నటువంటి టేస్ట్ అనేది పాలల్లోకి రాదు. బాగా మరిగిన చాయ్ని ఇలా స్పూన్ వేసి బాగా కలపాలి. అందరూ అంటారు కలపద్దని, ఏమని కలపాలి.
బాగా మరగబెట్టి
మూడు తాగొచ్చు కానీ మూతి కాస్తుంది, జాగ్రత్తగా ఉండాలి.
నేను సాయి పెట్టినట్టే మేము తాగినట్టే.
బాగా మసిలిన తర్వాత వేస్తే అల్లం ముక్కలు వేసుకోవచ్చు, ఇలాచి వేసుకోవచ్చు. మాకు రెండు ఇష్టం ఉండదు, అందుకే ఉత్తి చాయ్ తాగుతాం.
Authentic Niloufer chai, original flavour. కాదు మామ, ఒకటి చెప్పు, నీలోఫర్కి పోయి 150 పెట్టి చేసి తాగుడు బెస్టా? ఒక కప్పు 150 రూపాయలు పెట్టి పావు కిలో చాయ్ పత్తా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం బెస్టా?
160 రూపాయలు పెట్టి చాయ్ పత్తి ఇంటికి తెచ్చుకొని మనకు నచ్చిన టేస్ట్ టేస్టీగా పెట్టుకుంటే అది సుఖం.
పాలు
ఆ నీలోఫర్ చాయ్ అంటే బాగా.
అంతేగా.
అంతేగా అంతేగా.
ఇలా నోరూరించి టీ ready.
Niloufer టీ branded మర్చిపోతున్నాం. Brand is more important, taste secondary.
Thank you.
Taste చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ ఒకటి పీకు. పీకమన్నప్పుడు పీకో. కాదు కాదు, నా మాట. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
ఓకే.
పుచ్చుక్ పుచ్చుక్.